దేశాలకు వెళ్ళి చదువుకుంటుంటే ఆ రోజున విద్యా దీవెన పథకం కింద వాళ్ళకి నిధులు ఇస్తుంటే అది కూడా ఆపేశాడు ఈయన ప్రభుత్వంలో వచ్చిన తర్వాత. ఎక్కడ చూసినా కూడా ప్రతి వర్గాన్ని ఇబ్బంది పెట్టాడు, ప్రతి ఒక్క కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాడు. కానీ ఇదేదో గడప గడప కార్యక్రమం చేస్తున్నాం, ఇంటింటికి వచ్చి మీకు బటన్లు నొక్కేస్తున్నాం, అద్భుతంగా మీకు సంక్షేమం చేసామని చెప్తున్నారు. సంక్షేమమే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి జరగాలి. మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుని ముందుకు తీసుకెళ్ళాలి. మనకి కూడా రోడ్లు అవసరం, మనకు కూడా కాలువలు అవసరం. రక్షిత మంచినీటి పథకం ఆ రోజు 100 కోట్ల రూపాయలతోటి ప్రకాశం బ్యారేజ్ నుంచి పైప్ లైన్ తీసుకెళ్ళి మనం తెనాలి వరకు అద్భుతంగా అన్ని గ్రామాలు, అన్ని వార్డుల్లో కూడా మంచినీటి సౌకర్యం అందించేటట్టు ఆ రోజు ఏర్పాటు చేస్తే ఈ 10 సంవత్సరాల్లో కనీసం పైప్ లైన్లు కూడా వేయలేకపోయారు వీళ్ళు. ఇందాక అకేశ్వరరావు గారు చెప్తున్నారు, ఎక్కువ మంది కోరేది ఇక్కడ ఈ ప్రాంతంలో కనీసం పైప్ లైన్ వేస్తే ప్రతి ఇంటికి మనం కొలా ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. గతంలో మన కరేటి వీరయ్య కౌన్సిలర్గా ఉన్నప్పుడు నాకు బాగా గుర్తు, ఆ విధంగా మున్సిపాలిటీలో చిన్న చిన్న మనస్పర్ధాలు ఉన్నా కూడా అందరు కలిసికట్టుగా పనిచేసే వాళ్ళం. ఎందుకంటే ఈ పట్టణానికి మనం ఒక అద్భుతమైన భవిష్యత్తు తీసుకురావాలి. మనకు వచ్చే నిధుల్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం కాదు. మనం నిర్మాణం చేసిన గాంధీ మార్కెట్ సెంటర్ ఈరోజు ఏ విధంగా ఉందో మీరే చూడండి. ఏమైపోతుందని చూస్తుంటే ఎంత బాధగా ఉంది. అసలు ఆ రోజు ఉన్న కళ ఈరోజు ఎక్కడ ఏమైపోయింది చెప్పండి. అదేవిధంగా 1,30,00,000 రూపాయలతోటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మనం చెంచుపేట దగ్గర నుంచి గాంధీ మార్కెట్ వరకు నిర్మాణం చేయాలని ఆ రోజు మున్సిపాలిటీలో తీర్మానం చేసి నిధులు కూడా పెట్టాం. దాన్ని కూడా ఉపయోగించుకోలేకపోయారు. 11 కోట్ల రూపాయలు ఆ రోజున మన మున్సిపాలిటీలో నిధులు తీసుకొచ్చి మనం చేసే కార్యక్రమాలు ఉపయోగించుకోమని మేము దిగిపోయిన రోజున 11 కోట్ల రూపాయలు నిధులు మన మున్సిపాలిటీలో ఉన్నాయి. ఏం జరిగింది ఆ రోజు నుంచి చెప్పండి. ఎక్కడ వేశారు రోడ్లు చెప్పండి. ఈ రోజు మీరు తెనాలి పట్టణం దాటి మీరు బయటికి వెళ్తే గుంటూరుకి వెళ్ళాలన్నా, విజయవాడకి వెళ్ళాలన్నా, కొల్లిపరకి వెళ్ళాలన్నా అసలు వెళ్ళలేని పరిస్థితి. చక్కగా ఉన్న రోడ్లన్నీ చెడిపోయినాయి. వీళ్ళ ఇసుక దందా వలన, వీళ్ళు చేసే పిచ్చి కార్యక్రమాల వలన నష్టం జరిగింది మన ప్రాంతానికి. నిలబడండి. చాలామంది యువత ఉన్నారు ఇక్కడ. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే, మీరు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే నమ్మారు, మోసపోయారు, నిలబడారు. మీరు అతని కోసం నిలబడ్డారు కానీ ఆయన మీకోసం నిలబడలేదు. ఈ రోజున ఒక మీటింగ్ జరిగితే తెనాలిలో హెలికాప్టర్లో వస్తాడు కానీ కారు మార్గంలో వచ్చి మిమ్మల్ని కలిసే పరిస్థితి లేదు ఈ ముఖ్యమంత్రికి. ఎందుకంటే ఆయనకు తెలుసు రోడ్ల దుస్థితి ఏంటో. అదే మార్కెట్ యార్డ్ ఇక్కడ రమణరావు గారు ఇందాక మాట్లాడుతూ చెప్పారు, ఏ విధంగా మార్కెట్ యార్డ్ని అభివృద్ధి చేసాం మీకే తెలుసు, ఏ విధంగా గిడ్డంగులు కట్టాం, ఏ విధంగా అక్కడ ప్రతి ఒక్కరికి వాళ్ళు తీసుకొచ్చిన సరుకుల్ని అమ్ముకునే విధంగా ఒక ఏర్పాటు చేసాం. ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి మన మనసులో, చేయాల్సింది ఎంతో ఉంది. ఇదే రెండు గేట్ల మధ్య చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మనం, ఇక్కడ ఏ మాత్రం అభివృద్ధి జరగలేదు. ఖచ్చితంగా మనకి ఇక్కడ ఒక ఫ్లైఓవర్ అవసరం. ఇక్కడ డెఫినెట్గా మనకి ఈ రైల్వే ట్రాక్ మీదుగా మనకు ఒక మంచి ఎంపీ అభ్యర్థి వస్తే ఆ ఎంపీ అభ్యర్థి ద్వారా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి మన అనుమతి తీసుకొచ్చి మనం వేసుకున్న ఆ వంతెనల్ని ఉపయోగించుకునే విధంగా మనం డెఫినెట్గా మనం ఒక ఫ్లైఓవర్ తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంది. ఆ వంతెనేమో బాగా పాతదైపోయింది. అక్కడ ఏమాత్రం కూడా ఈ రోజున 10 కార్లు వచ్చినా, 4 లారీలు వచ్చినా, 2 బస్సులు వచ్చినా ఇబ్బందికరమైన పరిస్థితి ప్రతి ఒక్కరిలోనూ కనపడుతోంది. మీరందరూ ఆలోచించాల్సింది తెనాలికి ఒక మంచి ప్రణాళిక ఉండాలి. ఒక నిబద్ధతతోటి, చిత్తశుద్ధితోటి మీకోసం నిలబడే వ్యక్తుల్ని మీరు దయచేసి గుర్తించండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ కష్టపడి అద్భుతంగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ కార్యక్రమాల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ కూడా కలిసికట్టుగా మనం చేసే ప్రతి కార్యక్రమం మన ప్రజల కోసం, మన రాష్ట్రం కోసం, మన భవిష్యత్తు కోసం అని మీరందరూ కూడా గుర్తించి తప్పకుండా మీరు రాబోయే రోజుల్లో ఆశీర్వదించి మరొకసారి గెలిపిస్తే నేను ఇంతకుముందు చెప్పిన మీ మాటలకి, ఇచ్చిన వాగ్దానాలకి కట్టుబడి ఉంటామని జనసేన పార్టీలో ఈ రోజున ఇంతమంది కలిసి వచ్చారు, చేరారు. వీళ్ళందరికీ ఎంతో అనుభవం ఉంది. పేద ప్రజల పక్షాన్ని నిలబడ్డారు. ఈ ప్రాంతాభివృద్ధి కోసం వాళ్ళు కూడా మంచి ఆలోచనలు ఉన్నాయి. ఈ ఆలోచనలన్నీ కూడా క్రోడీకరించుకుని ఖచ్చితంగా ఒక అద్భుతమైన భవిష్యత్తు మన ప్రాంతాల్లో మనం అభివృద్ధి చేసుకునే విధంగా ముందుకెళ్దామని నేను మీకు మాటిస్తూ మరొకసారి కరటి వాసు గారికి, కరటి వీరయ్య గారికి, రాంబాబు గారికి, సుధీర్ గారికి, సాయి గారికి, అదేవిధంగా మన రాంబాబు గారి కూతురు గారికి అందరినీ కూడా.